నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందేనండి. మన జీవితంలో మన జాతక చక్రాలు ఎంత చక్కగా ఉన్నప్పటికీ, గ్రహాల బలం ఎంత చక్కగా ఉండేటప్పటికీ కూడా మన జీవితంలోని మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి అనేది మన జీవితంలో అది ఒక ఐదు పర్సెంట్ ఉన్నా సరే జీవితం అంతా కూడా ఆగమాగం అయిపోతుంటది. కానీ మన పనేదో మనం చేసుకుంటూ ఎవ్వరి ద కూడా మనకు ఒక పది రూపాయలు సహాయం చేసేవారు ఎవరు ఉండరు. ప్రతిసారి కూడా జీవితంలో మన చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం మన కష్టం, మన తల్లిదండ్రులు పడ్డ కష్టం, మన తల్లిదండ్రులు ఎన్ని బాధలు పడి మనల్ని చదివించారు, వాళ్ళు ఎన్ని కష్టాలు అనుభవించారు, అవన్నీ కూడా మన కళ్ళారా చూసాం. పాపం వాళ్ళ జీవితంలోనే వాళ్ళు ఎన్నో సంతోషాలు కోల్పోయి నా పిల్లల జీవితం బాగుంటే చాలు అనేటువంటి ఒక మంచి దృక్పథంతోటి వాళ్ళ జీవితంలోని ఎన్నో, ఎన్నో అవమానాలు కూడా మన కోసం పడ్డారు. మరి మనం ఎంత కష్టాలు చూసాము, ఎన్ని తల్లిదండ్రుల యొక్క బాధలు చూసాము, ప్రతి రూపాయిని జాగ్రత్త చేసుకున్నాము. మన కష్టార్జితంతోటి మనం ఈరోజు సంఘంలో ఒక చక్కగా ఒక గౌరవంగా బతకాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతోటి మనం ప్రతి రూపాయి, రూపాయి దాచుకొని మన సంతోషాలని కూడా పక్కన పెట్టి మనం ఒక మంచి ఇల్లు కొనుక్కున్నాము. పిల్లలకి ఎలాంటి కష్టము రాకూడదని చెప్పి వాళ్ళు మంచి చదువులు చదివించి మనలా కాకుండా వాళ్ళ జీవితంలో ఇంకా బాగా స్థిరపడాలి. మా తల్లిదండ్రులు మమ్మల్ని ఇంకా బాగా చదివించలేకపోయారు. పాపం వాళ్ళు ఎన్నో కష్టాలు పడి. అయినప్పటికీ కూడా మేము ఏదో కాస్తో కోస్తో కొంచెం నిలదొక్కున్నాం. కానీ మా పిల్లలు ఇంకా బాధపడకూడదని ఒక మంచి కాలేజీలో చదివి చేర్పించి మన తాతకు అప్పులు చేసైనప్పటికీ కూడా వాళ్ళకు ఒక మంచి చదువు నేర్పించాలి. అలాగే వాళ్ళకు ఒక మంచి ఆస్తిని కూడబెట్టాలి. అలాగే మేము సంఘంలోని ఎక్కడికైనా సరే బయటికి వెళ్ళినా చేసినా కుంభరాశి వాళ్ళు ఒకటి ఉన్నదండి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు జన్మించేరా, ఒకళ్ళ కోసం ఒకళ్ళు జన్మించేరా అన్నట్టుగా ఇద్దరికిద్దరు కూడా ఒకే మాట మీద అండర్‌స్టాండింగ్‌గా వెళ్ళడం. పిల్లల కోసం వాళ్ళ వాళ్ళ ప్రపంచం అంటూ కుంభరాశి వాళ్ళకి ఏటైనా ఉన్నది అంటే అది ఒక కుటుంబమేనండి. ఒక పెద్దగా ఫ్రెండ్స్ ఉండరు. అలాగే పెద్దగా కుటుంబ సభ్యులతోటి ఎవరితో పెద్దగా కలరు. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి కష్టాలు కూడా బయటకి ఎవరికి చెప్పుకోరు. ఏదైనప్పటికీ కూడా నాలుగు గోడల మధ్య బ్రతికేటువంటి ఒక అందమైనటువంటి కుటుంబం. అందమైన కుటుంబం అని ఎందుకంటున్నామంటే, ఇదేంటంటే గురువుగారు మరి స్నేహితులు పెద్దగా కలరంటున్నారు, కుటుంబ సభ్యులు బంధువులను కూడా కొంచెం దూరంగా ఉంటానంటున్నారు. మరి అందమైన కుటుంబం ఎలాగే ఏర్పడింది అంటే వీళ్ళకి ఉన్నటువంటి గొప్ప గొప్ప మనసు ఏంటంటేనండి, ఎవరికైనా కష్టం అంటే మాత్రం ఇట్టే పరిగెట్టుకుంటూ వెళ్తారండి. ఎవరికైనా సరే ఏదైనా సహాయం కావాలంటే మాత్రం వీళ్ళు చేతికి తగినంత, అంటే నేను ఎంత సహాయం చేయగలను అంత సహాయం నిర్మోహమాటం లేకుండా చెప్పి సహాయం చేయగలరు. ఇంతకన్నా నేనేమి చేయలేను అని. అది కూడా గొప్ప విషయమే.
అలాగే జీవితంలో నేను సంఘంలో కూడా నలుగురిలో కూడా ఎవరితో గొడవలు పెట్టుకోకుండా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంతో బ్రతుకుతూ వీళ్ళ జీవితాన్ని చక్కగా నడిపించుకుంటూ వీళ్ళ జీవితాన్ని అలాగా చాలా అందంగా, అందుకని చెప్పాను, చాలా అందంగా వీళ్ళ కుటుంబాన్ని తీసుకువెళ్తూ ఉంటుంటారు. అంటే ఒకళ్ళ దగ్గర కుంభరాశి వాళ్ళు చేయి చాపేటువంటి మనస్తత్వం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుందండి. అది ఇంకా తప్పదు. అది కూడా వాళ్ళ కోసం కాదు, వాళ్ళ కుటుంబం, నా పిల్లల కోసమైనా సరే ఈసారికి అన్నట్టుగానే వాళ్ళు ఏదైనా సరే ఎవరినైనా సరే ఒక దగ్గర ఒక రూపాయి తీసుకున్నా సరే తిరిగి వాళ్ళకి చెల్లించేదాకా నిద్ర పట్టనటువంటి మనస్తత్వం కూడా. అలాగే చాలా అమాయకమైనటువంటి జీవితాలు కూడా కుంభరాశిలోనే కనిపిస్తాయండి. అందుకంటే పాపం వీళ్ళని అందరూ కూడా మోసం చేయడమే, వీళ్ళని ప్రతి ఒక్కరు కూడా మోసం చేయడమే. జీవితంలో ఎన్నో దెబ్బలు తింటారు, ఎన్నో దెబ్బలు తింటారు. మరి ఆ భగవంతుడి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తర్వాతనైనా సరే వీళ్ళకి ఒక మంచి జీవితాన్ని ప్రసాదించాలి. వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరగాలి అని ప్రతి ఒక్కరు మనసు ఏ భగవంతుడు కనిపించినా సరే నేను మనసారా కూడా కోరుకుంటాను. ఎందుకంటే బయటికి పాపం వీళ్ళు ఎంతో నవ్వుతూ ఎంతో చక్కగా కనిపిస్తారు, కానీ వీళ్ళ మనసులో ఎంతో బాధ. అంటే ఏ పని కూడా ముందుకి సాగదండి. ప్రతి పని కూడా అది ఆర్థికంగా అవనివ్వచ్చు, పిల్లల విషయంలో అవ్వచ్చు, పాపం వీళ్ళు చేసే పనుల విషయంలో అవ్వచ్చు, ఏ పని కూడా కొంచెం జరుగుతుంది అన్నట్టుగా ఉండదు. ఏదో ఎండకి ఎండ, వానకి వాన, వర్షానికి వర్షం అన్నట్టుగా వీళ్ళ జీవితం అంతా కూడా ఏదో గడిచిపోతుందిలే అంటే గడిచిపోతుందనే కానీ వీళ్ళు అనుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి జీవితం ఏదైతే ఉందో అది సాధించడానికి పాపం చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు. కానీ అలాంటిది కూడా మంచి గుడ్ టైం అనేది కూడా భగవంతుడు ఇస్తాడండి. ఎందుకంటే మన కష్టానికి ఫలితం అనేది భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి గుడ్ టైం అనేది ఇస్తాడు. మనకి కుంభరాశి వారికి కూడా ఆగస్టు తర్వాత నుంచి కూడా, అంటే ఆగస్ట్ ఎండింగ్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల నుంచి కూడా వీళ్ళకి ఒక గుడ్ టైం అనేది కూడా స్టార్ట్ అవబోతుంది. అలాగే ఈ లోపల మనం ఈ ఆగస్టు పదిహేను నుంచి వీళ్ళకి చిన్న చిన్న గండాలు అనేవి ఉన్నాయండి. మరి ఆ గండాల నుంచి ఎలా బయటపడాలి, ఆ భగవంతుడు వీళ్ళని ఎలా కాపాడుతాడు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్స్ అంతా మీకోసం. ఇన్ని వేల మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారంటే వాళ్ళ జీవితంలో ఎంతో వెలుగు నింపడానికి మనం చేసేటువంటి ప్రయత్నమే మన ఛానల్ యొక్క నిర్దేశం. అలాగే మనం చూసుకున్నట్లయితే మాత్రం కుంభరాశి వారికి ఆ నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు కరెంటుకు సంబంధించిన విషయాల్లో కానీ, అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించవలసి ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ పదిహేను రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మన ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడైనా సరే, ఇంట్లో అయినా సరే ఆధ్యాత్మికంగా మీ ఇష్టదైవాన్ని, అలాగే లేదు అనుకుంటే ఒక దుర్గాదేవిని ఆరాధించుకోవడం, అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి బొట్టు పెట్టుకొని ఆ దుర్గాదేవి నామస్మరణ చేసుకుని మన ఇంట్లోంచి బయటకు వెళ్ళినప్పుడు మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా మనం విజయం సాధించుకోగలుగుతాము. అలాగే మనకు ఉన్నటువంటి చిన్న చిన్న గండాల నుంచి కూడా మనం బయటపడే అవకాశం కూడా ఉంటుందండి. అలాగే శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి పాపం నరఘోష విపరీతంగా ఉంటుందండి. వీళ్ళ నక్షత్రం ఏటా కానీ వీళ్ళకి జీవితాంతం కూడా ఈ గోస గోస గోసతోటే జీవితం అంతా కూడా ముందుకు సాగిపోతూ ఉంటుంటారు. వీళ్ళు బాగుంటే చూడలేనటువంటి మనుషులు వీళ్ళు చుట్టూ చేరుతూ ఉంటుంటారండి ఎప్పుడూ కూడా. అలాంటి శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా అవసరం. మనకి ఎప్పుడైనా సరే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు హనుమంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, అలాగే ఇంట్లో కూడా ఎప్పుడూ కూడా హనుమంతుని యొక్క ప్రార్థన అంటే అతని ఆశీర్వాదం కోసం మనం ఎప్పుడు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకోవడం కానీ, లేదంటే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకోవడం కానీ, ఎందుకంటే మీ మీద ఎక్కువగా నరఘోష అనేది ఏదైతే ఉందో అది ముందు తొలగిపోవాలి అంటే అది ఒక్క ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతోటి అది పోతుందండి. అందుకే శతభిష నక్షత్రం మీకు అవకాశం ఉన్నంతసేపు కూడా ఎప్పుడు అవకాశం ఉంటే, అది మంగళవారం అని కాదు, వారంలో ఏ రోజు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం. అలాగే మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి, రాని పక్షంలో శ్రీరామ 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 చాలండి మూడు పదాలు. మీరు అక్కడ మీ మూడు అక్షరాలు మనం మాట్లాడుతూ ఉంటే ఆ గుళ్ళో కూర్చొని ఆ హనుమంతుడు ఎంతో పులకరించిపోతాడు ఆ మూడు యొక్క నామాలతో. అలాగే మనం అనుకునేటువంటి పనులన్నింటిలో కూడా దిగ్విజయంగా మన జీవితంలోని ఏ కష్టము ఎలాంటి బాధ లేకుండా మన జీవితం కూడా ముందుకు సాగిపోతుంటుంది. అలాగే చిన్న చిన్న గండాల నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు నీటికి సంబంధించినటువంటి అంటే పారేటువంటి నదులు, సముద్రాలు, చెరువులు, నూతుల దగ్గరికి, గుంటల దగ్గరికి వెళ్ళి ఈతలు కొట్టేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మీరు దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకోవడం, దుర్గాదేవిని ఆరాధించుకోవడం మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను. ఎందుకంటే మనకి ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి పదిహేను రోజులు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ముప్పయో తారీఖు దాకా నీటికి ఎక్కువగా వెళ్ళేది, ఎందుకంటే నీరు పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది. మనం ఒక పది అడుగులు, ఒక రెండు అడుగులు, మూడు అడుగులు వేసాము అంటే నీరు మనల్ని పది అడుగులు లోపలికి లాక్కునేటువంటి ఒక శక్తివంతమైనటువంటి ప్రాణం అందులో ఉంటుంది.
అందుకే మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం కుంభరాశి కోసం. అలాగే మీకున్నటువంటి మంచి ఏదైతే జరగబోతుంది, ఎందుకంటే కుంభరాశి వారికి చెప్పుకున్నాం, ఈ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నుంచి మీకు ఒక గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది. పిల్లల చదువు, కెరియర్, ఆర్థిక వృద్ధి, పిల్లల మ్యారేజ్ విషయాల్లో కానీ, మన ఆరోగ్య విషయంలో కానీ, అలాగే మన కోర్టు కేసులు ఏమున్నా అవన్నీ కూడా కొంచెం చిక్కుముడిలో ఉన్నా, ఒకవేళ సెటిల్మెంట్లు ఏమైనా ఉన్నా, ఇవన్నీ కూడా మనకి రి- రియల్ ఎస్టేట్ కానీ, భూముల మీద డబ్బులు కానీ, మనకు రావాల్సిన ఆస్తి విషయంలో కానీ, ఇవన్నీ కూడా మనం ఏదైతే మన కలలు సాకారం చేసుకోవడానికి, మన జీవితంలో మనం ముందుకు వెళ్ళడానికి ఎంత ఆశతో ఎదురు చూస్తున్నామో ఆ ఆశలన్నీ నెరవేరేటువంటి సమయం ఏదైతే ఉందో అది కూడా ఆసన్నమవుతుంది. అందుకే కుంభరాశి వాళ్ళు అధైర్యపడవద్దు. మన జీవితం అనేది చాలా చాలా అందంగా ఉండబోతుంది. ఇలా చాలా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాను. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.